రెండవ కొరింథీయులు నాలుగు పన్నెండు, మీలో జీవమును కార్యసాధకమగుచున్నది. పౌలు తన శ్రమల అనుభవం రాస్తున్నాడు అనమాట. పౌలు అనేక సార్లు మరణానికి అప్పగించబడతాడు, అనేక కష్టాలు వస్తాయి, అనేక బాధలు వస్తాయి పౌలుకి. అంటే ఏంటి, ఏమంటాడు? నేను చనిపోతానా? ప్రవక్తలు కూడా ప్రవచించారు, నువ్వు చనిపోతావయ్యా, అక్కడికి వెళ్తే ఇబ్బందులు పడతాయి, అనేక చోట్ల అనేక శ్రమలు ఉంటాయి అని చెప్పి పరిశుద్ధాత్ముడు కూడా పౌలుకి చెప్పాడంట. కానీ వాటన్నిటిలోంచి ఏం పనిచేస్తుందంట? జీవము. So even death could not kill Paul. నాలో మరణం పనిచేస్తే నేను చనిపోతానేమో అనుకున్నా చాలాసార్లు మీరు అనుకున్నారు, కానీ ఈ మరణం వల్ల మీలో ఏం పనిచేస్తుంది? జీవం. So death in them and life in them. అలాగే నీ జీవితంలో అనుకుంటాను, ఎందుకు నాకు ఈ శ్రమలు, why this problems, this pain, that suffering? నీకు తెలీదు, నీలో ఆ బాధ పని చేస్తుందేమో, కానీ ఆ బాధతో పాటు నీలో పరిశుద్ధాత్ముడు కూడా పనిచేస్తున్నాడు. తుదకు నీలో బాధ అనేకుల్లో సంతోషముగా మారుతుందంట.